మరి ఈడీ రేడు జరిగినాక జనరల్గా ఈడీ వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారు, ఏమేమి దొరికినాయో లేకపోతే ఏమైనా సంగతి చెప్తారు. మరి ఈడీ రేడ్ జరిగి ఇప్పటి వరకు కూడా ఏం ఐడెంటిఫై చేసిండ్రు, ఏం కేసులు రిజిస్టర్ చేసిండ్రు, ఈ రోజు దాకా ఒక్క మాట కూడా చెప్పలేదు. ఏమేమి రికవరీ చేసిండ్రు, ఏం దొరికినాయి, ఏం సంగతి అని ఇప్పటిదాకా ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ రెండు అంతర్గతంగా కుమ్ముక్కైపోయి మీరు బీఆర్ఎస్ పార్టీని ఎంత సాధ్యమైనంత అంత సాధ్యమైనంత డ్యామేజ్ చేయండి. బీఆర్ఎస్ పార్టీ డ్యామేజ్ అయితే రేపొద్దున రెండో పార్టీగా ఆ స్థానంలో మేము వస్తామని చెప్పి బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీతో కుమ్ముక్కైపోయి ఇటువంటి సహకారాలు కాంగ్రెస్ పార్టీకి అందిస్తున్నారు. కాబట్టి ఈడీ రేటు జరిగినా ఇప్పటి వరకు కూడా ఒక్క వార్త బయటికి పొక్కలేదు. అంటే కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ అంతర్గతంగా రెండు ఒకటైపోయి రెండు కలిసి బీఆర్ఎస్ పార్టీ మీద అటాక్ చేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నాయి. మీరు ఇప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు వెంటనే ఆరోపణలకు బండి సంజయ్ కానీ లేకపోతే కిషన్ రెడ్డి గారు కానీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో సంగతి మీరు ఒకసారి గమనిస్తే అర్థమైపోతుంది. నువ్వు బీజేపీ తోటి కుమ్ముక్కైపోయి ఈడీ యొక్క వార్త బయటికి రాలేదు, మాకేం కర్మ. ఇవాళ కొన్ని టెండర్ల గోల్మాల్ విషయంలో కేంద్ర మంత్రికి రిప్రజెంట్ చేద్దామని చెప్పేసి కేటీఆర్ గారు పోతే అడ్డగోలి మాటలు పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ విధంగా మాట్లాడుతున్నారు. మొన్నటికి మొన్న మీరు ఏదో ఒక కేసులో అయినా నిరికిద్దామని ప్రయత్నం చేస్తే అప్పుడు మలేషియాకు తెలుగు తెలంగాణ మహాసభలు మలేషియాలో ఉంటే మరి మలేషియాకు పోతే పారిపోయిందని చెప్పేసి మళ్ళీ మీరు అంటారని చెప్పి మలేషియా ట్రిప్ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడే ఉన్నా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, మీ ఏ ఆర్గనైజేషన్ ఏసీబీనా ఈడీనా ఎవరిని పంపిస్తారు రమ్మని చెప్పండి, నేను ఫేస్ చేస్తాను సిద్ధంగా ఉందని చెప్పిన ధైర్యశాలి కేటీఆర్ గారు అని చెప్పేసి సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాం. టెండర్ల గోల్మాల్లో కుంభకోణం దొరికిపోతారని చెప్పేసి భయంతో కేటీఆర్ గారు అమృత్ టెండర్ల విషయంలో భయంతో ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తుంది తప్ప ఇది దివాళకోర రాజకీయానికి ఒక నిదర్శనం. ఎప్పుడు వేస్తే అభివృద్ధిని పక్కకు పెట్టిండ్రు, వాగ్దానాలు పక్కకు పెట్టిండ్రు. కేసీఆర్ గారి కుటుంబాన్ని ఏ విధంగా టార్గెట్ చేయాలి, ఏ విధంగా వాళ్ళని నష్టం చేయాలి, ఏ విధంగా వాళ్ళని ఇబ్బందులు నెట్టాలని చెప్పి కేవలం ఒకే ఒక ప్రయత్నం తప్ప ఈ రాష్ట్రంలో ఇంకా ఏమాత్రం కూడా ఏ ప్రయత్నాలు కానీ ఏ అభివృద్ధి కానీ జరుగుతలేదంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది.